పాలకూర ఉల్లికారము ఈ విధంగా చేసుకున్నారంటే అందరూ ఇష్టంగా తింటారండి. మనం ఎప్పుడు పాలకూర పప్పు, పాలకూర ఫ్రై చేసుకుంటాం కదండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేద్దాము, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. పాలకూరకు ఉల్లికారానికి కావాల్సిన పాలకూర రెండు కట్టలు, ఉల్లిపాయలు పెద్ద మూడు, చింతపండు కొద్దిగా, పచ్చిశనగపప్పు ఒక టేబుల్ స్పూను, ధనియాలు రెండు టేబుల్ స్పూన్లు, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూను, ఎండుమిరపకాయలు ఒక ఐదు. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కాయిన తర్వాత పచ్చిశనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకొని బాగా వేయించుకుందాం. ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు బాగా వేగిపోయినాయి కదండి. ఇవి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఆనియన్స్ సన్నగా తరబెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని, చింతపండు కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా గోల్డెన్ కలర్ లేక వచ్చేంత వరకు వేయించుకుందాం. సాల్ట్ కొద్దిగా వేసుకున్నామంటే త్వరగా మగ్గుతాయి ఆనియన్స్. ఈ విధంగా గోల్డెన్ కలర్ లేక వచ్చేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి కూడా ఒక ప్లేట్లోకి పెట్టు తీసేసుకొని చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు అదే పాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు కొద్దిగా, కరివేపాకు, వెల్లుల్లి దంచుకున్న వెల్లుల్లి, పసుపు కొద్దిగా వేసుకొని వేయించుకుందాం. ఇలా వేగిన దాంట్లోకి సన్నగా శుభ్రం చేసుకొని సన్నగా తరపెట్టుకున్న పాలకూరను కూడా వేసుకొని బాగా వేయించుకుందాం. పాలకూర కూడా త్వరగా మగ్గిపోతుంది. బాగా మిక్స్ చేసేసుకొని వన్ మినిట్ వేయించుకుందాం. ఇప్పుడు ఇది దగ్గరకు పడి వేగేలోపు మనము ఇవి చల్లారి పెట్టుకున్న వాటిని మిక్సీ జార్లోకి వేసేసుకొని మిక్సీ పట్టుకుందాం. ముందుగా ధనియాలు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి వేసుకున్నాం కదండి, గ్రైండ్ చేసుకున్నాము. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఉల్లిపాయలను కూడా వేసుకొని కచాపచాగా గ్రైండ్ చేసుకుందాం. మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. ఈ విధంగా ఉల్లిపాయలు కనిపిస్తూ ఉండాలి. అలాగే ఇప్పుడు మిరప్పొడి కూడా ఇంకా కొద్దిగా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు పాలకూర దగ్గర పడింది కదండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని వేసేసుకుందాం.
వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. ఆల్రెడీ మనము ఉల్లిపాయలు వేయించుకునేటప్పుడు కూడా కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు సరిపడినంత చూసుకొని వేసుకోండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని వన్ మన్ వన్ మినిట్ మగ్గనిద్దాం. సిమ్లో పెట్టుకొని మగ్గ మూత పెట్టేసుకోండి. ఇప్పుడు వన్ మినిట్ తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, రెడీ అయిపోయింది. పాలకూర ఉల్లికారము రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకుందాం. ఎంతో టేస్టీ పాలకూర ఉల్లికారం రెడీ అయింది.